ఏంటి మావయ్య?
శృతి, అమ్మా శృతి, శృతి,
ఏంటి డాడీ?
కాలేజీ టైం అయ్యింది, ఇంకేం వెళ్ళలేదు.
డ్రాప్ చేసే వాళ్ళు ఎవరు లేరు.
విశ్వ, శృతిని కాలేజీ దగ్గర డ్రాప్ చేయి.
ఎంత మాట మావయ్య, అది నా బాధ్యత. రా శృతి.
How dare you! మర్యాదగా వదులు. Don't touch me.
Shruti!
తిట్టని మావయ్య, కాబోయే భార్య కదా, నన్నే తిడుతుంది, బయట వాళ్ళు కాదు కదా.
ఏంటి నీకు నేను అంత లేదు నీకు, అది ఎప్పటికీ జరగదు.
నా నాకు నువ్వు
అనవసరంగా కళ్ళ కూడా పెళ్లి కోసం ఊహించుకోకు, అది జన్మలో జరగదు.
అమ్మా శృతి, మాటల కోటలు దాడుతున్నాయి, బీటలయ్యే ప్రమాదం ఉంది, జాగ్రత్త.
డాడీ, ఈ విశ్వ మీద విశ్వాసం మీకు బాగా ఎక్కువైపోయింది. అది విషయం కాకముందే పెరికేయండి, మీకే మంచిది.
అమ్మా, అవన్నీ నాకు తెలియదు. విశ్వతో నీ పెళ్లి ఫిక్స్ చేశాను అంతే.
మావయ్య, శృతిని భయపెట్టకండి, చిన్నపిల్ల కదా, అంతేకాని నా మీద ప్రేమ లేక కాదు. చూడండి, ముప్పై రోజుల్లో నన్ను ఎలా ప్రేమించుకున్నట్లు చేస్తాను.
ఏయ్, అది ఇంపాసిబుల్.
శృతి,
మావయ్య అరవకండి, శృతి జడుస్తుంది, మీరు వెళ్ళండి, డ్రాప్ చేస్తాను.
చూసావమ్మా విశ్వ ఎంత మంచివాడు.
డాడీ,
సరే మావయ్య, మీరు వెళ్ళండి.
విశ్వ, శృతిని డ్రాప్ చేయి, నేను వెళ్తున్నాను.
సరే సరే మావయ్య, సరే వెళ్ళండి.
డాడీ.